3 రోజులైందనుకుంటా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లో ఉండబట్టి, నారా లోకేష్ గారు కూడా ఉన్నారనుకుంటాను హైదరాబాద్లోనే. మరి ఇప్పుడు ఏమైనా వెళ్ళారేమో అంటే ఏపీకి ఏమైనా తెలియదు. అయితే చంద్రబాబు నాయుడు గారు ఇంట్రెస్టింగ్గా తెలంగాణ రాజకీయాల మీద కాసింత గట్టిగానే కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నారు. తెలంగాణ రాజకీయాల్లో మళ్ళీ ఫుల్ టైం అక్కడ తెలుగుదేశం పార్టీ పాలిటిక్స్ చేసే విధంగా ఆయన ముందుకెళ్తూ ఉన్నారు. సో తెలంగాణ రాజకీయాల్లో కీలకమైన, అంటే ఒకప్పుడు కీలకమైన నాయకులుగా కాసింత పేరున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళను తెలుగుదేశం పార్టీలోకి చేర్చుకుంటున్నారు. ఆ దిశగా చంద్రబాబు గారు సంప్రదింపులు జరుపుతున్నారు. అండ్ కొందరు ప్రకటించారు కూడా, మేము త్వరలో తెలుగుదేశం పార్టీలో చేరబోతూ ఉన్నాం, తెలంగాణలో తెలుగుదేశానికి పునర్వైభవం తీసుకొని వస్తాము అని. మాజీ ఎమ్మెల్యే మేయర్ కూడా పనిచేశారు కదా తీగల కృష్ణారెడ్డి గారు, టీడీపీలోనే ఉన్నారు సుదీర్ఘకాలం. సో తీగల కృష్ణారెడ్డి గారు త్వరలో తెలుగుదేశం పార్టీలో చేరుతారని చెప్పి అఫీషియల్గానే ప్రకటించారు. అండ్ మాజీ మంత్రి మల్లారెడ్డి గారు ఉన్నారు కదా, వాళ్ళ అల్లుడు రాజశేఖర్ రెడ్డి, వీళ్ళు వెళ్ళి రోజు హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. యాక్చువల్గా రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి గారికి, మల్లారెడ్డికి మాజీ మంత్రి గారికి ఒక రకమైన వైరం ఫస్ట్ నుంచి ఉంది. సో మల్లారెడ్డిని రేవంత్ రెడ్డి గారు గట్టిగానే టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. అంటే ఆ విధంగా మల్లారెడ్డి కూడా దాదాపు ఇరుక్కుపోయిన పరిస్థితి ఉండే. అండ్ అప్పుడే వార్తలు వచ్చాయి, చంద్రబాబు నాయుడు గారితో మల్లారెడ్డి సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు అని. తెలుగుదేశం పార్టీలో కనుక వెళ్తే సో that ఇక్కడ రేవంత్ రెడ్డి సర్కార్ నుంచి కాసింత ఉపశమనం కలుగుతుంది అని చెప్పి ఆయన భావిస్తూ ఉన్నట్లు ఇంతకు ముందే వార్తలు వచ్చాయి. బట్ ఈ రోజు అయితే మల్లారెడ్డి వాళ్ళ అల్లుడు కలిసి చంద్రబాబు గారిని కలిశారు. మరి ఏదో ఒక శుభకార్యానికి పిలిచకపోయామని చెప్పి అంటూ ఉన్నారు. బట్ ఇది డెఫినెట్లీ పొలిటికల్ మూవే. అండ్ తీగల కృష్ణారెడ్డి గారు అయితే బహిరంగంగానే ప్రకటించారు టీడీపీలో చేరుతున్నానని. మల్లారెడ్డి గారు కానీ టీడీపీలోకి చేరబోతున్నారు డెఫినెట్లీ. మరికొందరు మాజీ మంత్రులు కూడా, మరీ ముఖ్యంగా బీఆర్ఎస్లో ఉన్నటువంటి టీడీపీలో నుంచి బీఆర్ఎస్కి ఇంతకు ముందు పోయిన వాళ్ళు, పాత వాళ్ళు టీడీపీ వాళ్ళు, వాళ్ళు మళ్ళీ తెలుగుదేశం పార్టీలో <clears throat> వాళ్ళని తీసుకోవాలని. సో that Telugu Desam పార్టీకి ఆర్థిక బలం ఉంది, తెలుగుదేశం పార్టీకి మీడియా బలం ఉంది. సో తెలంగాణ సమాజంలో ఉనికైనా మళ్ళీ చాటుకోవచ్చు అని చెప్పి కొందరు భావిస్తూ ఉన్నట్టున్నారు. And at the same time Telugu Desam పార్టీలో ఉంటే ప్రస్తుత సర్కార్ నుంచి కాసింత ప్రొటెక్షన్ దొరుకుతుంది అన్నది వాళ్ళ మరో ప్రధానమైన ఆలోచన కూడా.
So apart from all this, Chandrababu Naidu గారు తెలంగాణ రాజకీయాల్లో మళ్ళీ తెలుగుదేశం పార్టీని యాక్టివ్ చేయాలి అనే ఆలోచన ద్వారా మరి అక్కడ ఎవరినైనా దెబ్బతీసే ప్రయత్నమా, ఎవరి బలాన్నైనా తగ్గించే ప్రయత్నమా? డెఫినెట్లీ ఏదో ప్లాన్ అయితే ఉంది. ఆ ప్లాన్ ఏంటి అన్నది ఇప్పటికిప్పుడు క్లారిటీ రాకపోవచ్చు. రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీని ఏమైనా టార్గెట్ చేయడమా, బీఆర్ఎస్ ఇప్పుడు కేసీఆర్ గారి నేతృత్వంలో ఉన్న బీఆర్ఎస్ని మరింత బలహీనం చేసి సో that వచ్చే ఎన్నికల నాటికి రేవంత్ రెడ్డికి ఏమైనా కనుక మరింత సాఫ్ట్వేర్ ఏమైనా ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేయడమా? బట్ తెలుగుదేశం పార్టీ ఏమి అక్కడ అధికారంలోకి వచ్చే అంత అటువంటి సీన్ అయితే ఉండకపోవచ్చు, ఉండదు. ఇప్పుడు వీళ్ళు ఎవరో ఒకరి బలాన్ని తగ్గించాలి. వీళ్ళు అంటే యాక్టివ్ అయితే అంటే ఎంతో కొంత తగ్గించగలుగుతారేమో, అంటే రమ్మ ఎంతైనా కానివ్వండి. మరి ఎవరిని టార్గెట్ చేస్తున్నారు, ఎవరిని టార్గెట్ చేసే ఉద్దేశంతో తెలంగాణలో చేరికలను వీళ్ళు ఆహ్వానిస్తూ ఉన్నారు, క్లారిటీ రావట్లేదు ఇప్పటికిప్పుడు. బహుశా నెక్స్ట్ చేరబోయే నాయకులు వాళ్ళు చేయబోయే రాజకీయాన్ని బట్టి మనకేమైనా క్లారిటీ వస్తుందేమో చూద్దాం. బట్ ఎవరినో టార్గెట్ చేయడం కోసమే తెలుగుదేశం పార్టీని అయితే తెలంగాణలో యాక్టివ్ చేయాలని చంద్రబాబు సార్ అయితే భావిస్తూ ఉన్నారు.